హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు purnam burelu ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాము. పిండి రుబ్బే పని లేకుండా ఈ పూర్ణం బూరెలను చాలా ఈజీగా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాము. దీనికోసము ఒక కప్పు శనగపప్పు తీసుకోవాలి. ఈ పప్పుని కుక్కర్ గిన్నెలో వేసుకోవాలి. ఈ శనగపప్పులో ఇలా వాటర్ పోసి శుభ్రంగా 3 టైమ్స్ కడగాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత 2 కప్స్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత ఇలా కుక్కర్కి మూత పెట్టేసి 6 విజిల్స్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 6 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసేయాలి. పప్పుని ఇలా కొంచెం పలుకు ఉండేలాగా ఉడికించుకుంటే సరిపోతుంది. బాగా మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. ఇలా ఉడికించుకున్న తర్వాత రంధ్రాలు ఉన్న బౌల్ తీసుకొని దాంట్లో ఈ పప్పును వేసుకోవాలి. వాటర్ మొత్తం పోయి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టి ఉంచాలి. పప్పు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఈ పప్పుని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు దీనిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా సగం మెదిగిన తర్వాత దీంట్లో యాలకులు వేసుకోవాలి. యాలకులు వేసిన తర్వాత ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుము తీసుకోవాలి. యాలకులు బెల్లం తురుము వేసిన తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండి లడ్డూలు ప్రిపేర్ చేసుకోవడానికి వీలుగా లేకుండా లూజ్గా ఉంటే ఒక బౌల్లో వేసి స్టవ్ మీద పెట్టేసి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. పిండిని ప్లేట్లో వేసుకున్న తర్వాత కొంచెం పిండిని ఇలా చేతిలోకి తీసుకొని లడ్డూలను ఇలా ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా లడ్డూలను ప్రిపేర్ చేసుకున్న తర్వాత 2 కప్పుల godhuma Pindi తీసుకోవాలి. ఈ 2 కప్పుల godhuma పిండిని ఇలా ఒక బౌల్లో వేసుకోవాలి. మనము ప్రిపేర్ చేసుకున్న లడ్డూ సైజుని బట్టి పిండి కొంచెం ఎక్కువ తక్కువ పట్టవచ్చు, చూసి వేసుకోవాలి. బియ్యం పిండి పావు కప్పు వేసుకోవాలి. బియ్యం పిండి ఉంటే వేసుకోండి. బియ్యం పిండి వేసుకోకపోయినా ఉత్త godhuma పిండితో కూడా మంచిగా వస్తాయి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. సాల్ట్ వేసిన తర్వాత పిండిని మొత్తం మంచిగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా ఉండకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇలా కొంచెం తిక్కుగానే కలుపుకోవాలి, పలచగా ఉండకూడదు. ఇలా పిండిని మంచిగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న లడ్డూని పిండిలో ముంచి ఇలా ఆయిల్లో వేసుకోవాలి. లడ్డూకి పిండి మొత్తం కవర్ అయ్యేలాగా చూసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వెంటనే కదిలించకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా టర్న్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఫ్రై చేసుకోవాలి. నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోండి, ఎప్పుడు ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవాలనిపిస్తుంది, అంత మంచిగా కుదురుతాయి. ఇలా 2 సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
అన్ని పూర్ణం బూరెలను ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఈ పూర్ణం బూరెలను ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు పిండి రుబ్బే పని లేకుండా ఇలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. నా వీడియోస్ మీకు మంచిగా అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.